Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మా ఊరిని మీకు చూపించబోతున్నాను. మా ఊరి పేరు వచ్చేసి పులిచింతల ఫ్రెండ్స్. పులిచింతల, గుంటూరు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల గ్రామం. ఇది గత 12 సంవత్సరాల క్రితం అనమాట, 13 సంవత్సరాల క్రితం. ఇప్పుడైతే ఈ ఊరు లేదు. అంటే పులిచింతల ప్రాజెక్ట్ అని చాలామందికి ఐడియా ఉండే ఉండొచ్చు. చుట్టుపక్కల గ్రామాలకి ఒక 4-5 జిల్లాల వరకు అయితే తెలిసి ఉండొచ్చు, ఇంకా దూర ప్రాంతం వాళ్ళకైతే తెలియకపోవచ్చు. పులిచింతల ప్రాజెక్టు కట్టి ఇప్పుడు సుమారుగా 13 సంవత్సరాలు అవుతుంది పూర్తయిపోయి. ఈ ప్రాజెక్టు కింద ముంపు గ్రామాల కింద 23, 24 గ్రామాలను అయితే గవర్నమెంట్ అప్పట్లో గుర్తించింది. అందులో ఒక ఊరు మా ఊరు. ప్రాజెక్ట్ కట్టింది కూడా మా ఊర్లోనే. మీకు నేను ప్రాజెక్టు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా వీడియో చివరిలో చిన్న ఫొటోస్ కూడా పెడతాను, ఒకసారి చూడండి. పులిచింతల చుట్టుపక్కల వరకు చాలామంది తెలిసి ఉండొచ్చు. ఇది నేను జస్ట్ సరదాగా పెడుతున్నాను అనమాట. జస్ట్ గుర్తు కోసం ఛానల్లో పెడితే ఎప్పటికైనా ఉంటుందని చెప్పి నా గుర్తు కోసం పెట్టుకుంటున్నాను. ఎవరికైనా సరే పులిచింతల ఎప్పుడైనా వెళ్ళున్నా, ప్రాజెక్టు చూసినా మీరు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుంటూరు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింత అండి. ఇప్పుడు మీరు చూస్తున్న విలేజ్ వచ్చేసి ఇది మా ఊరు అనమాట, పులిచింతల విలేజ్ ఇది. ఇది వచ్చేసి ఎంటర్ ఫ్రెండ్స్. ఇలా ఊరి స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా అప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు నిర్మించుకున్న ఇల్లులు అనమాట. నీళ్ళల్లో నానిపోయి ఇలా అయిపోయాయి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ సమ్మర్లో తీసిన వీడియో ఫ్రెండ్స్. అంటే ఒక 4-5 సంవత్సరాలు వర్షాలు తక్కువగా ఉన్నప్పుడు వాటర్ వెళ్ళిపోయినప్పుడు ఇలా ఉంటుందన్నమాట మా ఊరు. అంటే వాటర్ కిందకి వెళ్ళిపోతాయి అనమాట. ఒక 2 కిలోమీటర్ల దూరంలోకి ఏట్లోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఇలా ఉంటుంది, మొత్తం నానిపోయి గోడలంతా కూడా పడిపోవడం జరిగింది. కొంతమంది గుర్తు కోసం ఎప్పుడైనా వచ్చినప్పుడు చూసుకోవచ్చని ఇల్లులు అయితే పడగొట్టకుండా అలాగే ఉంచారు చాలా వరకు. ఇది వచ్చేసి రామాలయం, ఇది వచ్చేసి బావి ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ కొంతమంది ఉంటున్నారు కూడా, ఆ బావిలో వాటర్ తాగుతూ ఉన్నారు. రామాలయం. ఇది వచ్చేసి స్తూపం అనమాట, కార్మికులకి గుర్తుగా నిర్మించిన స్తూపం ఇది. ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది ఉంటున్నారనమాట. చేపల వేటకు వెళ్ళి రిలేటివ్స్ కూడా మా వాళ్ళు చాలామంది అక్కడే ఉంటున్నారు. ప్రస్తుతానికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్ మా ఊరు. ఎప్పుడైతే ఈ ముంపు గ్రామం తరపున మా విలేజ్ గుర్తించబడిందో, అంటే ప్రాజెక్ట్ కట్టింది కూడా మా ఊర్లోనే 2008, 2009 ఆ సంవత్సరంలోనే మాకు గుంటూరు జిల్లా సత్తెనపల్లి దగ్గర ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది. అక్కడ ఇచ్చిన స్థలాల్లోనే మేము ఇల్లు నిర్మించుకున్నాం అనమాట. మాతో పాటు మా చుట్టుపక్కల గ్రామాలను కూడా ఇచ్చారనమాట చాలా చోట్ల. పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, బెల్లంకొండ, అలాగే తెలంగాణలో చూసుకున్నట్లయితే కోదాడ, మేళ్ళ చెరువు, చాలా ప్రాంతాల్లో ఇలా ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వ్యూ చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు ఎలా ఉంటుందో. నేచర్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం కూడా అడవి ప్రాంతం అనమాట. మా ఊర్లో వచ్చేసి అప్పట్లో 200 ఇళ్ళ వరకు ఉండేవి. అంటే నాకు 19 సంవత్సరాలు, 18 సంవత్సరాలు ఉన్న వయసులో అప్పట్లో ఒక 300 ఇల్లు వరకు ఉండేవి, 200 నుండి 300 ఇల్లు వరకు ఉండేవి. చిన్న చిన్న గ్రామాలు అన్నీ కూడా పల్లెటూర్లు అనమాట. చాలా బాగుంటుంది. అక్కడ ఉన్నంతకాలం ఎవరికి కూడా రోగాలు లేకుండా చాలా బాగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రోగాలే ఈ సిటీ వాతావరణానికి. మా ఊర్లో ఉన్నంతకాలం అన్నీ కూడా కాయగూరలు అన్నీ ఇళ్ళల్లోనే పండించుకునే వాళ్ళు అన్నమాట. ఎందుకంటే చిన్న పల్లెటూరు కదా, మనిషికి ఇంటికి వచ్చేసి ఒక్కొక్కరు 10 సెంట్లు 20 సెంట్లు అలా ఉండేది స్థలం. ఒకసారి చూడవచ్చు మీరు, ఇవన్నీ కూడా ఒక్కొక్కరికి సంబంధించిన ఒక్కొక్క ఇల్లు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మా ఇల్లు అనమాట ఫ్రెండ్స్. రైట్ సైడ్లో కుర్రాడు దగ్గర ఉన్న ఇల్లు మా ఇల్లు అనమాట. అది మా జ్ఞాపకార్థం అది. అలాగే ఇప్పుడు కనిపించేది స్కూలు. మేము 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఇక్కడ చదువుకున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ మేమందరం కూడా. ఈ స్కూలు సుమారుగా ఇది నిర్మించి ఒక 45 సంవత్సరాల వరకు అవ్వచ్చు. మేమందరం అక్కడే చదువుకున్నాం అనమాట, 1 నుండి 5 వరకు. చాలా జ్ఞాపకాలు అయితే మిగిలిపోయాయి ఫ్రెండ్స్ ఈ ఊర్లో. అప్పుడప్పుడు ఇల్లు వస్తూనే ఉంటాం మేము. అంటే కృష్ణానది వెనక్కి వెళ్ళిపోయినప్పుడల్లా ఇల్లు వస్తూ ఉంటాం. వాటర్ కిందకు వదులుతారు కదా విజయవాడకి, వదిలినప్పుడల్లా ఇల్లు వస్తూ ఉంటాం అనమాట ఖాళీగా ఉన్నప్పుడు. అంటే ఇప్పుడు వెళ్ళడానికైతే ఖాళీ రోడ్డు లేదు, మొత్తం మునిగిపోయింది వాటర్లో ఈ సంవత్సరం కురిసిన వర్షాలకి. ఏదైనా అవకాశం ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో కానీ ఆ తర్వాత కానీ జస్ట్ వెళ్ళి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇళ్ళన్నీ మునిగిపోయి ఉంటాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ రోజుకి కూడా ఈ వాటర్లో మొత్తం మునిగిపోయి ఉన్నాయన్నమాట. ఈ వీడు కనిపించేది మా ఫ్రెండ్ అనమాట. మొత్తం మునిగిపోయి ఉన్నాయి, అసలు ఏమి లేవు. ఈ కనిపిస్తున్న ఇల్లుతో సహా మొత్తం కొండకైతే వాటర్ ఆనుకొని ఉన్నాయి మొత్తం. మరి ఈ వీడియోని మన పులిచింతల తరపున ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ పులిచింతల ప్రాజెక్ట్ కానీ పులిచింతల కానీ ఎవరికైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మరింత మంది చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వ్యూ అయితే చాలా బాగుంటుంది. మా ఊరి గురించి కూడా కొంతమంది తెలుసుకున్న వాళ్ళు అయి ఉంటారు. ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.